GFLN 75 days programme నిర్వహించేటప్పుడు టీచర్స్ డైరీని ఏ విధంగా రాయాలో తెలుసుకుందాం. ముందుగా అధికారులు పాఠశాల సందర్శించినప్పుడు మొట్టమొదటిగా చూసేటువంటి అంశం తరగతిలోని ఏ ఏ విద్యార్థులు స్కై గ్రూప్లో ఉన్నారు, ఏ ఏ విద్యార్థులు మౌంటైన్ గ్రూప్లో ఉన్నారు, ఏ ఏ విద్యార్థులు స్ట్రీమ్ గ్రూప్లో ఉన్నారో తెలిపే విధంగా వారి పేర్లతో చార్ట్ మీద రాసి గోడ మీద డిస్ప్లే చేసినట్లయితే అది అధికారులకి తెలుస్తుంది. వాళ్ళు కూడా అలా డిస్ప్లే చేయమని తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు 1, 2 తరగతులకి డైరీ ఎలా రాయాలి? ఆల్రెడీ విద్యాశాఖ వారు పాఠ్య ప్రణాళికని ఇవ్వడం జరిగింది, అంటే యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారం ఏ యాక్టివిటీసు నిర్వహించాలి, దానికి సంబంధించిన టైం కూడా ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారం ఆ యాక్టివిటీస్ ప్రకారం ఉదాహరణ ఇక్కడ చూద్దాం. తెలుగు చూసినట్లయితే picture reading and letter identification అని ఉంది. ఇది స్టీమ్ గ్రూప్ వాళ్ళకి చిత్రాన్ని చూపి నగ, నంది, నక్క, సంచి, సపోటా పదాల్లో ఉన్న నా, స అక్షరాలను గుర్తింప చేయాలి అనేది యాక్షన్ ప్లాన్లో ఉంది. ఇక్కడ మనం ఈ యొక్క యాక్టివిటీ నిర్వహించాము కాబట్టి ఈ యాక్టివిటీస్ నిర్వహించడం జరిగింది లేదా అక్షరాలు గుర్తింపు చేయడం జరిగింది అని ఇక్కడ డైరీలో రాసుకోవడం జరిగింది. అలాగే మౌంటైన్ గ్రూప్ వాళ్ళకి చిత్రాన్ని చూసి పదం చదివించడం, నగ, సంచి, నంది పదాలను గుర్తింపు చేయాలి, ఇది ప్లాన్లో ఉంది. ఇక్కడ డైరీ దగ్గరకు వచ్చేసరికి ఈ యొక్క యాక్టివిటీని మేము నిర్వహించడం జరిగింది లేదా పదాలను గుర్తింపు చేయడం జరిగిందని రాయాలి. చిత్రాన్ని చూపించి అది ఏ అక్షరంతో మొదలవుతుందో చెప్పించి తిని. లెటర్ రైటింగ్, వర్డ్ రీడింగ్, పదాలు చదివించి తిని. అలాగే చిత్రానికి పదానికి జత చేసి చదివించడం జరిగింది. టెక్స్ట్ బుక్లో ఈ అక్షరాలు ఎక్కడ ఉన్నాయో గుర్తింపు చేసి తిని. ఇలాగా తెలుగు. అలాగే ఇంగ్లీష్ తీసుకున్నట్లయితే, గణితం తీసుకున్నట్లయితే action counting, clap jump while counting 1 to 10 numbers activity conducted. Clap jump while conducting 1 to 10 numbers activity conducted. ఆ యాక్టివిటీ కండక్ట్ చేసినట్లుగా డైరీలో మనం రాసుకుంటాము. ఈ విధంగా ఇంగ్లీషు, గణితము, తెలుగు డైరీని మనము ఏ రోజు ఏం బోధిస్తున్నామో ముందుగా ఇవ్వబడింది కాబట్టి దాని ప్రకారం ఆ యాక్టివిటీని నిర్వహించినట్లుగా డైరీలో రాసుకోవాలి. కావాలంటే రిమార్క్స్ కాలం పెట్టుకొని ఆ యాక్టివిటీలో ఎవరు డల్గా ఉన్నారు, ఎవరు బాగా చేయగలిగారు అనే రిమార్క్స్లో కూడా రాసుకోవచ్చు.
సో ఈ విధంగా టీచర్స్ డైరీని మనం రాయాలి. అదేవిధంగా మనం చేయించేటువంటి యాక్టివిటీసు వాటికి ప్రూఫ్ కూడా విద్యార్థి నోట్బుక్లో ఉండే విధంగా చూసుకోవాలి. 3, 4, 5 తరగతుల డైరీ కూడా ఇదే విధంగా రాసుకోవాలి. ఇచ్చినటువంటి యాక్షన్ ప్లాన్కి అనుగుణంగానే కాలమ్స్తో activity, stream, mountain, sky, remarks ఇలా కాలమ్స్ తీసుకొని ఆ యాక్టివిటీ సంభాషణ అనే యాక్టివిటీ నాకు ఆనందం కలిగితే అనే అంశంపై సంభాషించాలి. నాకు ఆనందం కలిగితే అనే అంశంపై మాట్లాడించడం, సంభాషించడం జరిగింది. అడవి అనే అంశంపై సొంతంగా కథను తయారు చేయించాలి. ఇక్కడ కథను తయారు చేయించడమైనది అని రాసుకుంటాము డైరీలో. నేనే రాజునైతే అనే అంశంపై మాట్లాడించడం జరిగింది అని డైరీలో మనం రాసుకుంటాము. ఇక్కడ ఇచ్చినటువంటి ప్లాన్లో మౌఖికంగా జరిగే వాటికి మనం మౌఖికంగానే చేపిస్తాము. కానీ రాత విధంగా చేసే విషయాల్లో మాత్రం విద్యార్థికి ఎఫ్ఎల్ఎన్కి ఒక నోట్సు ఏర్పాటు చేసుకొని ఆ నోట్స్లో ప్రత్యేకంగా FLN activities అన్నీ కూడా విద్యార్థితో చేయించినవి, రాత అంశాల ద్వారా చేయించేటువంటి ప్రతిదీ కూడా నోట్ చేసుకున్నట్లయితే అధికారులు సందర్శించినప్పుడు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. విద్యార్థి నోట్బుక్, ఏ నోట్బుక్లో ఏ విధంగా మనం నోట్ చేయించాలనేది కూడా ఇక్కడ ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది. సో మౌంటైన్, స్ట్రీమ్, స్కై ఎవరైతే వాళ్ళకి రాత అంశాలు ఉంటాయో ఆ రాత అంశాలని విద్యార్థి యొక్క నోట్బుక్లో ఈ విధంగా డేటు, ఆ సబ్జెక్టు అవి వేసి ఏ అంశం అయితే చేయిస్తున్నామో ఆ అంశాన్ని రాసి నోట్బుక్ నిర్వహించినట్లయితే అధికారులు సందర్శించినప్పుడు ఎటువంటి రిమార్క్ లేకుండా ఉంటుంది. సో ఈ విధంగా FLN డైరీని నిర్వహిస్తూ 75 డేస్ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయొచ్చు. Thank you.